హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Sujji's World. ఈ రోజైతే నేను మీ ముందుకు ఒక మంచి స్వీట్ రెసిపీతో వచ్చేసానండి. ఇదైతే పుట్నాల బర్ఫీ అండి. అందరూ కాజు బర్ఫీ, బాదం బర్ఫీ అంటూ కాస్ట్ ఎక్కువగా పెట్టేసుకొని చేసుకుంటూ ఉంటారండి. అదే టేస్ట్తో వచ్చేలా ఇలా మనం పుట్నాలతో సింపుల్గా చేసుకోవచ్చండి. ఖర్చు తక్కువ, ఇంగ్రీడియంట్స్ కూడా తక్కువ అండి. అందులో స్పీడ్గా కూడా అయిపోతుంది, ఎంతో టైం కూడా పట్టదు. ఇలాంటి సింపుల్ రెసిపీస్ కోసం నా ఛానల్ని అయితే ఫాలో అవ్వండి. అయితే ముందుగా మనకు దీనికోసం పుట్నాలు చూసారు కదా, 4 ఇలాచి అండి, 1 కప్పు పుట్నాలు, పావు కప్పు నెయ్యి, అలాగే ఇది 1 కప్ అండి. 1 కప్పు పుట్నాలకి 1 కప్పు బెల్లం సరిపోతుంది. నేను అలా రెండింటిలో పెట్టాను అంతేనండి. ఇదైతే 1 కప్, మీకు కొలత వచ్చేసి 1 కప్ పుట్నాలు, 1 కప్ బెల్లం ఈక్వల్ అండి రెండు. తర్వాత ముందుగా లైట్గా ఇవి శనగపప్పు అయినా కానీ ఒక్కసారి ఫ్రై చేసుకోవటం వల్ల మనం ఓన్లీ రోస్ట్ కొంచెం ప్యాన్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏమీ వేయనవసరం లేదండి. వీటిని ఇలా ఫ్రై చేసుకోవటం వల్ల మనకు వీటిని పౌడర్ చేసుకోవాలి కాబట్టి పౌడర్ అనేది చాలా స్మూత్గా మంచిగా వస్తుందండి, బరకగా బాగా అనిపించదు. అలాగే ఇలాగే వేసేసామనుకోండి మనం ఫ్రై చేయకుండా సరిగా రాదండి పౌడర్ అనేది. చాలండి, ఇంకా స్టవ్ కట్టేసుకుందాము. కొంచెం సేపు ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇలా చిన్న మిక్సీ జార్లో వీటిని పక్కన పెట్టుకుందాం. చల్లారిన తర్వాత దీన్ని మిక్సీ చేసుకోవాలి. ఇందులోనే 4 ఇలాచీ కూడా వేసుకొని మనం పౌడర్ చేసుకుందామండి. ఇప్పుడు దీన్ని కొంచెం పక్కన పెట్టుకుందాం చల్లారే వరకు. నెక్స్ట్ ఏంటంటే మనం ఆ ప్యాన్ తీసేసి బెల్లాన్ని కరిగించుకోవాలండి. 1 కప్పు పుట్నాలకి 1 కప్పు బెల్లం. ఈ బెల్లాన్ని ఇలా మనం ఈ స్టీల్ గిన్నెలో వేసుకుని బెల్లాన్ని వాటర్ వేసి కరిగించుకోవాలంతే. దీనికి పాకం రావాలి అని ఏం లేదండి. పావు కప్పు వాటర్ని కూడా పోసుకొని బెల్లం అంతా కరిగేలాగా స్టవ్ వెలిగించుకొని బెల్లాన్ని నీళ్ళల్లో కరిగించుకోవాలి. దీనికి పాకంతో పని లేదు కాబట్టి కొంచెం హైలో ముందే పెట్టకండి. ఎందుకంటే బెల్లం కరిగేలోపే, పూర్తిగా కరిగేలోపే పాకం కూడా వచ్చే అవకాశం ఉంది. అలా జిగటగా రాకూడదండి. నార్మల్గా మనకు బెల్లం వాటరు వస్తే సరిపోతుంది. అందుకే ఇలా బెల్లాన్ని అంతా ఇలా నీళ్ళల్లో కరిగేదాకా ఉంచుకుంటే సరిపోతుంది. మీరు హైలో పెట్టొద్దు ఎప్పుడైనా సరే. ఏ పాకం చేసినా కానీ హైలో పాకం అనేది చేయకూడదండి. పాకం అనేది కరెక్ట్గా రాదనమాట. మనం హైలో పెట్టుకొని బెల్లాన్ని కానీ పంచదారని కానీ కరిగించినప్పుడు సగం ముందుగా కరిగిపోయిందంతా పాకానికి వస్తుంది, రెండు రెండు స్టేజ్లుగా వస్తాయండి. అందుకే ఎప్పుడైనా అలా చేయొద్దు. ఇంకా బెల్లాన్ని పక్కన పెట్టుకొని, ఈ బెల్లం వాటర్ని పక్కన పెట్టుకొని ముందుగా ఈ ప్యాన్లో మనం తీసుకున్న పావు కప్పు నెయ్యిని వేసుకుని కొంచెం వేడైన తర్వాత ఇలా మనం తీసుకున్న పౌడర్ ఉంది కదండి, ఇది ఇలా మరీ బరక తగలకూడదు, అలా అని మరీ సాఫ్ట్గా అవసరం లేదు, నార్మల్గా ఉన్నా సరిపోతుంది. ఇలా ఈ పౌడర్ని నెయ్యిలో వేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట.
సిమ్లో పెట్టుకోండి బాగా, ఎందుకంటే అడుగంటే ప్రమాదం ఉంటుంది. ఇంకా నెయ్యిని అబ్జర్వ్ చేసుకోవాలి కదా పిండి అనేది. ఇలా మొత్తం నెయ్యిని అబ్జర్వ్ చేసుకునేలాగా బాగా కలుపుకోండి. ఈ పావు కప్పు నెయ్యిలో నేను ఒక 2 స్పూన్స్ అలానే ఉంచేసానండి. మనం తర్వాత కలుపుకోవాల్సి వస్తుంది అది. ఇప్పుడు ఈ బెల్లం వాటర్ని ఇలా జాలిబుట్టలో పోసుకొని చక్కగా చూసారు కదా ఎలా నురగలుగా వస్తుందో. ఇప్పుడు దీన్నంతా బాగా మిక్స్ చేసుకోవాలి. వెంటనే ఆపకుండా ఉండలు లేకుండా చక్కగా మిక్స్ చేసుకోవాలి. మీరైతే ఈ ప్రాసెస్ అంతా బాగా సిమ్లో పెట్టుకునే చేసుకోండి. అడుగంటే ప్రమాదం ఉంటుందండి, పుట్నాల పౌడర్ కాబట్టి జాగ్రత్తగా చేసుకోవాలి. చూసారు కదా మైసూర్ పాక్ కనుక ఎలా మనకు ఆయిల్ పోస్తే నురగొస్తుందో, ఇలా బెల్లం వాటర్ పోస్తే కూడా మనకు అలానే అనిపిస్తుంది. స్మెల్ అయితే మామూలుగా ఉండదండి, నెయ్యి పుట్నాల పౌడర్ కాబట్టి. మీరు శనగపిండితో మాత్రం చెయ్యకండి, శనగపిండి టేస్ట్ వేరండి, కానీ పుట్నాల పౌడర్కి అయితే చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. దీన్ని శనగపిండితో కూడా చేస్తారు, కానీ శనగపిండి బదులు ఇలా ట్రై చేయండి, తక్కువ ఖర్చులో చాలా బాగుంటుంది. ఇదంతా దగ్గర పడేదాకా జాగ్రత్తగా అడుగు పట్టకుండా దగ్గరుండి కలుపుకోండి. మందపాటి గిన్నె మాత్రం తీసుకోండి, ఇలాంటి వాటికి కొంచెం మందంగా ఉండేదైతే మనకు అడుగంటకుండా ఉంటుంది. ఇంకొంచెం బెల్లం వాటర్ ఉందండి, దాన్ని కూడా పోసుకొని ఇంకొక స్పూన్ ఉంచాను కదా నెయ్యి, అది కూడా ఇందులోనే వేసుకొని మొత్తం బాగా కలుపుకొని దగ్గర పడే వరకు, మనం బర్ఫీ చేస్తున్నాం కాబట్టి కొంచెం సేపు ఉంచాలండి. ఇలా ఇంకొక స్పూను నెయ్యి వేసి మొత్తం బాగా మిక్స్ అయ్యేలా చేసుకోవాలి. దగ్గర ఉండి మొత్తం దగ్గర పడే వరకు అయిపోవచ్చిందండి. ఇంకొక 1 మినిట్ ఆర్ 2 మినిట్స్ ఉంటే సరిపోతుంది. ఇలా మొత్తం ప్యాన్ని వదిలిపోవాలి అన్నమాట. ప్యాన్లో నుంచి ఇలా రిలీజ్ అయినప్పుడు మనం స్టవ్ కట్టేసేయాలి. ఈ స్టేజ్లో కనుక మనం ఒక ప్లేట్లో నెయ్యి రాసుకొని దీన్నంతా ఆ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చూసారు కదా ఎంత చక్కగా వచ్చిందో బర్ఫీ అనేది. వేడిగా ఉంది కాబట్టి కొంచెం అలా చేత్తో మెల్ట్ చేసుకొని అలా ప్లేట్ నిండా అద్దేశానండి. ఇది మనం చల్లారిన తర్వాత పీసెస్గా వస్తాయన్నమాట. అయితే ఈ వేడి మీద కొంచెం ఘాట్లు పెట్టుకుందాం. ఇలా మనం కాజు బర్ఫీ, బాదం బర్ఫీ కూడా ఇలానే చేసుకోవాలండి. ప్రాసెస్ అయితే ఇదే, ఏం తేడా ఉండదు. కాకపోతే మనం పుట్నాలతో చేసాము తక్కువ ఖర్చుతో. ఇలా జీడిపప్పుతో డెకరేట్ చేసుకోండి, లేదా బాదం పప్పు, పిస్తా, మీ ఇష్టం అండి, ఎలా అయినా చేసుకోవచ్చు. చాలా బాగా వచ్చాయండి. ఇలాంటి ఫుడ్స్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.